Hi friends, welcome back to my channel. అందరికీ ముందుగా రధసప్తమి శుభాకాంక్షలు అండి. అందరూ పూజ అయితే మంచిగా కంప్లీట్ చేసేసుకున్నారా? నేనైతే చాలా చాలా బాగా చేసుకున్నాను. నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ఇల్లు మొత్తం కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా లేచిపోయాను. లేచి ఇంక ఇంటి ముందు అయితే రథం ముగ్గు వేసుకున్నాను. ఇంకా సెవెన్ లోపే మనం స్నానాలన్నీ కంప్లీట్ చేయాలని ఫస్ట్ నేను స్నానం చేసేసి పిల్లలకు కూడా లెగదీసి వాళ్ళకి కూడా సెవెన్ లోపే స్నానాలన్నీ కంప్లీట్ చేసేసాను. అందరం కూడా ఏడు జిల్లెడాకులు, ఏడు రేంబళ్ళు తలపైన పెట్టుకొని స్నానం అనేది చేసాం. అందరం ఇంట్లో అందరం కూడా అలానే చేసాం. ఇక గ్యాస్ పొయ్యికి అయితే పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక గిన్నెకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పాలు పోసుకొని స్టవ్ పైన పేడ పిడకలు అంటారు కదా, మూడు పేడ పిడకలు పెట్టుకొని స్టవ్ పైన పాలు పొంగించుకున్నామని త్రీ టైమ్స్ పాలు పొంగించుకుంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీ తల్లి స్థిరంగా ఉంటుంది. పొంగిన పాలల్లో కడక్కున్న బియ్యంలో కాస్త నెయ్యి పోసి మిక్స్ చేసి ఇక పొంగిన పాలల్లో బియ్యం వేసుకోవాలి. బియ్యం కాస్త ఉడికిన తర్వాత మన టేస్ట్కి సరిపడా పంచదార కానీ బెల్లం కానీ వేసి మేమైతే బెల్లం వేసుకున్నాను. నైవేద్యం అనేది గరిటతో మిక్స్ చేయకూడదు. మనకు ఒక చెరుకుగడ ఉంటుంది కదా, చెరుకుగడతోటి నైవేద్యం అనేది మిక్స్ చేయాలి. ఇక నైవేద్యం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సూర్య భగవానికి ఆర్ఘ్యం సమర్పించి ఇక డైలీగా ఎలా అయితే దీపారాధన చేసుకుంటానో అలానే ఇంట్లో దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇక ముందుగా అయితే సూర్య భగవానికి ఎంతో ఇష్టమైన చిక్కుడు రథం అనేది రెడీ చేసుకున్నాను. ఏడు చిక్కుడుకాయలతో ఈ విధంగా రథం అనేది చేసుకొని పసుపు కుంకుమతో ఈ విధంగా బొట్లు అనేది పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా పూజలో కూర్చొని లేకుండా అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. పసుపు కుంకుమ, ఉదత్తులు, హారతి, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, పండ్లు, నైవేద్యం, నెయ్యి అండ్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకొని ఇంక పూజలో లేగాల్సిన పని లేకుండా అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. ఇక మా ఇంట్లోకి అయితే ఒక సైడ్కి ఇలా డైరెక్ట్గా సూర్యుడు అనేది లోపల పడతాడు. అక్కడే నేను పూజ కంప్లీట్ చేసుకుందామని రెడీ చేసుకున్నాను. బయట చేసుకుంటే మేము బయట పూజ కంప్లీట్ అయ్యాక బయటకు వెళ్దాం అనుకున్నాం. ఇక కాకులు మొత్తం చిందరవందర చేసేస్తాయని నేను డోర్ లోపలే సూర్యుడు డైరెక్ట్గా ఎక్కడ పడుతున్నాడో అక్కడే పూజ చేసుకుందామని అన్నీ రెడీ చేసుకున్నాను. ముందుగా అయితే ఒక ప్యాటర్న్ మంచిగా క్లీన్ చేసుకొని మనం కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకున్న తర్వాత ఇలా సూర్యుడిది ఒక మనకు రూపం ఉంటే పెట్టుకోవాలి, లేకపోతే ఒక తమలపాకు పైన సూర్యుడి ప్రతిబింబం వేసుకొని అయినా పూజ చేసుకోవచ్చు. నా దగ్గర ఒక ప్రతిమ ఉంటే అది పెట్టుకున్న తర్వాత ఏడు జిల్లేడు ఆకులపై మనం రెడీ చేసి పెట్టుకున్న రథం పెట్టుకోవాలి. ముందుగా అయితే పసుపు గణపతిని పూజించుకున్న తర్వాత దీపారాధన ఏడు వత్తులు వేసుకొని దీపారాధన అయితే చేశాను. దీపారాధన చేసుకున్న తర్వాత ఏడు చిక్కుడు ఆకులలో ఇలా పరవాన్నం, చెరుకు గడలు, రేగుపళ్ళు వేసి నైవేద్యం కింద పెట్టుకున్నాను. సూర్యాష్టకం కూడా చదువుకున్న తర్వాత ఇక కొబ్బరికాయ కొట్టుకొని హారతిని ఇచ్చుకున్నాను. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి.
స్వామివారికి ఎంతో ఇష్టమైన జిల్లెడు ఆకులపైన పెట్టాలి రథాన్ని. ఈ విధంగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి, ఎర్రటి పువ్వులు అంటే ఎంతో ఎంతో ఇష్టం అండి. ఎర్రటి పువ్వులు, పసుపు పువ్వులు, ఏ ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోటి ఇలా ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. అండ్ ఆ రథం ఉన్న చిక్కుడుకాయలు మన పూజ అంతా అయిపోయిన తర్వాత మనం పూజ సామాన్లతో పాటు అవి బయట పడేయకూడదు. అవి మనం కూరలోనే వండుకొని మనమే తినాలి. అవి చిక్కుడాకుల్లో పెట్టిన ప్రసాదం కూడా మనమే తినాలి మొత్తం కూడా. అండ్ ఇంక పూజ అంతా ఇలా ఇంటి దగ్గర కంప్లీట్ చేసుకున్న తర్వాత మాకు దగ్గరలో అయితే గౌరీపట్నంలోని సూర్యభగవాన్ టెంపుల్ ఉంది. ఇంకా అక్కడికైతే వెళ్ళామండి. ఎక్కడెక్కడి నుండి వస్తారు నాకు తెలిసి చుట్టుపక్కల ఎక్కడ కూడా ఈ టెంపుల్ లేదు. ఎక్కడెక్కడ నుండి రావడం వల్ల చాలా బిజీగా ఉంది. ఇంకా త్వరగా అయితే దర్శనం కంప్లీట్ చేసుకుని వస్తే ఇంక మధ్యాహ్నం అక్కడ అన్న సంతర్పణ, నైట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెడతారండి. నా పూజ అయితే ఇలా అయిందండి. ఇంక ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.